हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ బ్రదర్ది టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఒక నాలుగు రోజులు బయటకు వెళ్ళున్నాను, అందుకనేసి ఫోన్ కాల్స్ అనేది ఏది అటెండ్ చేయలేదు. సోమవారం, మంగళవారం, బుధవారం ఏ కాల్స్ కూడా అటెండ్ చేయలేదు. చాలామంది అసలు నెంబర్ పెట్టి ఫోన్ తీయటం లేదనుకోవచ్చు, లేదంటే ఇంకొక రకంగా అనుకొని ఉండొచ్చు. సో కొద్దిగా బయటికి వెళ్ళి ఉన్నాను, అందుకనే ఫోన్ అనేది తీయలేదు. సో వీడియోస్ అన్నీ ఈరోజు రేపు చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మనకు ఈ ఈ రకంగా మీరు పంపించుండే వీడియోస్ చాలానే వచ్చి ఉన్నాయి. అది ఆల్మోస్ట్ పెట్టున్నాను, ఇంకా మిస్ అయి ఉంటే అవి కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. సో మన ఛానల్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. చాలామంది ఏంటంటే ఈ పొట్టేళ్ళు కావాలనేసి నాకు కాల్ చేస్తున్నారు. స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉండే నెంబర్ ఏ వీడియోలో అయినా కానీ మన ఛానల్ నెంబర్, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ఈ జీవాలు మీరు కావాలంటే బ్రదర్ కాల్ చేయవచ్చు. ఇకపోతే ఇక్కడ మొత్తం అరవై పొట్టేలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద ముప్పై రెండు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. అంటే చిన్నది పెద్దది ఉంది, నలభై కేజీలది ఉంది, ఇరవై కేజీలది కూడా ఉంది. సో యావరేజ్ మీద చూసుకుంటే ముప్పై రెండు కేజీల వెయిట్లో ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంటుంది. మొత్తం అరవై ఉన్నాయి ఇలాంటివి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. ఇది జితేందర్ జితేందర్ రావు బ్రదర్ పేరు వచ్చేసి లక్ష్మీపురం విలేజ్, రామగుండం మండలం, పెద్దపల్లి జిల్లా నుంచి, తెలంగాణ నుంచి ఈ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో జితేందర్ రావు గారు లక్ష్మీపురం విలేజ్, రామగుండం మండలం, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి మొత్తం అరవై పొట్టేలు అనేటివి ఉన్నాయి. Live weight each one thirty two kgs average live weight each one. Live weight రూపంలో ఇవ్వాలనుకుంటే ఫోర్ ట్వంటీ రూపీస్ పర్ కేజీగా చెప్తున్నారు, నాలుగు వందల ఇరవై రూపాయలుగా. జతల ప్రకారంగా మాట్లాడుకుంటే ఇరవై ఆరు వేలు అనేది ధర చెప్తున్నారు. బేరం బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, ఫైనల్ అయితే కాదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. బార్గింగ్ is available అండి, బార్గింగ్ చేయవచ్చు.